మీ అందరికీ కూడా పరిచయస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెన్లు రెడ్డెప్పన్నపై ఉండవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా నాకు పితృ సమానుడు లాంటి వాడు మీ అందరి చల్లని దీవెన్లు ఖచ్చితంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నా మీ అందరికీ సునీలు కూడా పరిచయస్తుడే మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెందు సునీల్ పై కూడా ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా తెలంగాణ ఎమ్మెల్యే వెంకటే వెంకటేగౌడు కూడా మీ అందరికీ పరిచయం చేస్తుంది మీ చల్లని వెంకటే గౌడ్ పై కూడా ఉండవలసి ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా నుంచి మోహిత్ నిలబడతా ఉన్నాడు భాస్కర్ కొడుకు యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు మీ అందరి ఆశస్సులు మోహిత్ ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం కృపాలక్ష్మి జిడి నెల్లూరు నుంచి మన డిప్యూటీ సీఎం నారాయణ అన్న కూతురు మంచి చేయడానికి అడుగులు ముందుకు వేయడానికి మీ అందరి ఆశుసులు దీవెనుల కొరకు మీ దగ్గరకు వచ్చింది మీ చల్లని దీవెనలు నా చెల్లెమ్మపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను చిత్తూరు నుంచి విజయ్ నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ పరిచయస్తుడు మీ చల్లుని దీవెం విజయ్పై కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాం నగరం నుంచి రోజేమో నిలబడతా ఉంది నా చెల్లెలు మీ చల్లని దీవెనులు వాశస్సులు నా చెల్లిపై ఉండవలసిందిగా సగనీయంగా మీ అందరినీ ప్రతిస్తున్నా కుప్పం నుంచి కుప్పం నుంచి మీవాడు మీవాడు మీ లోకల్ మీ లోకల్ మీ బీసీ సామాజిక వర్గానికి చెందినవాడు నా తమ్ముడు గెలిపించండి ఈసారి క్యాబినెట్ లో నా మంత్రి పదవి ఇచ్చిన పక్కనే పెట్టుకొని మీ అందరికీ మంచి చేయిస్తా మీ అందరి చల్లని దీవెనలు ఫ్యాన్ గుర్తుపొించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం రామ్పై ఇప్పటికీ ఆలస్యం అయిపోయింది కాబట్టి చీకటైంది కాబట్టి రామ్పై వచ్చే కార్యక్రమం సెక్యూరిటీ వాళ్ళు కూడా వద్దంటా ఉన్నారు కాబట్టి మరోలా మరోలా భావించవద్దని సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను मंच <laughs>